అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చెప్పబోయే కథ చాలా విశేషమైందండి, ఎంతో పుణ్యాన్ని ఇచ్చే కథ. అయితే రావి చెట్టుకు ఒక్కసారైనా నీళ్లు పోయడం వల్ల ఎంత పుణ్యం లభిస్తుంది అనేది ఈరోజు కథ యొక్క విశేషం. ఈ కథ సాక్షాత్తు విష్ణుమూర్తి నారదమునితో వివరిస్తూ ఉంటాడు. అయితే ఒకసారి నారదముని నారాయణ నారాయణ అని జపం చేసుకుంటూ విష్ణుమూర్తి దగ్గరికి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ సువర్ణ మందిరంలో ఉన్న విష్ణుమూర్తిని చూసి ప్రసన్నుడై నమస్కరిస్తాడు. నారదుణ్ణి చూసిన విష్ణుమూర్తి, హే నారద, రండి, వైకుంఠంలో మీకు స్వాగతం అని అంటారు. నారదుడు, హే దేవా, సృష్టిపాలనకర్త అయిన మీకు నమస్కారము, జయము జయము అని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, హే నారద, ఏమిటి ఈరోజు మాటల్లో ఏదో సంకోచం కనిపిస్తుంది, ఏమిటి అది అని అడుగుతాడు. ఈరోజు నువ్వు ఏదో సమాచారం తెచ్చే ఉంటావు, చెప్పు అని అంటాడు విష్ణుమూర్తి. అప్పుడు నారదుడు, హే దేవా, మీకు తెలియని రహస్యాలేంటి? ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో కూడా మీకు గ్రహించే ఉంటారు కదా. అప్పుడు విష్ణుమూర్తి, హే దేవర్షి, నాకు తెలుసు, ఈరోజు నీకు సంకోచం తగదు. ఈ ప్రశ్న నీవే స్వయంగా అడుగు, నేను తప్పక చెప్తాను అని అంటాడు. అప్పుడు నారదుడు, హే ప్రభో, నేను ఈరోజు రావి చెట్టును తుంచడం చూశాను. అలా చేయడం వల్ల రావి చెట్టు దీన పరిస్థితిలోకి మారింది. మీరు సాక్షాత్తు రావి చెట్టులో నివాసం ఉంటారు కదా స్వామి, మీరు సాక్షాత్తు అశ్వత్థంలో ఉంటారంటారు కదా, మరి మానవులు ఎందుకు ఈ విధంగా చేస్తారు అని అడుగుతారు. ఇంకా నారదుడు విష్ణుమూర్తితో ఇలా ప్రశ్నిస్తాడు, హే స్వామి, నాకు పూర్తిగా రావి చెట్టుకు ఏ రోజు పూజ చేయాలి, ఏ రోజు నీరు పోయాలి, ఇలా చేయడం వల్ల మానవులు ఏ విధంగా తరిస్తారు అనేది తెలుసుకోవాలని ఉంది. అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను స్వామి అంటాడు. అయితే విను నారద, నేను చెప్పేది రావి వృక్షము మహత్వం నేను నీకు ఒక ప్రాచీన కథ ద్వారా చెప్తాను. ఈ కథ వినడం వల్ల నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, నువ్వు శ్రద్ధగా విను అంటారు. అప్పుడు నారదుడు, హే స్వామి, నేను శ్రద్ధగా వింటాను, చెప్పండి దేవా అంటాడు. విష్ణుమూర్తి కథ ప్రారంభిస్తాడు. ఒక ప్రాచీన కాలంలో నందిగాం అనే ఒక సుందర నగరం ఉండేది. అక్కడ పుష్కర్ అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భక్తి శ్రద్ధలతో కాలం గడుపుతూ ఉండేవాడు. అతని ఆశ్రమంలో ఒక పురాతన కాలం నాటి రావి చెట్టు ఒకటి ఉండేది. అతడు దానికి రోజు పూజ చేసేవాడు. రోజు ఆ చెట్టుకి నీరు పోసి పూజ చేసి నైవేద్యం పెట్టి ఏకాదశి రోజు కూడా రావి చెట్టుకి నీరు పోసి పూజ చేయడం వల్ల ఎంతో ఉత్తమ ఫలితం లభిస్తుంది అంటారు విష్ణుమూర్తి. అదేవిధంగా ప్రదక్షిణ కూడా చేసేవాడు. ఈ విధంగా రోజు ఆ బ్రాహ్మణుడు పుణ్యం చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక రాక్షసుడు ఆ పుష్కర అనే బ్రాహ్మణుడు ఆశ్రమం దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. అప్పుడు ఆ రాక్షసుడు బయటకు వచ్చిన బ్రాహ్మణుణ్ణి చూసి, పుష్కరుడు దృఢంగా ఉన్నాడు, పుష్టిగా ఉన్నాడు, ఈ బ్రాహ్మణుడే నాకు ఈరోజు ఆహారం అని అనుకుంటాడు. అంతలో బయటకు వచ్చిన ఆ బ్రాహ్మణుడు ఆ రాక్షసుని చూసి, హే రాక్షసుడా, నీకు స్వాగతం, నీకు భోజనం కోసం నేను ఏమి ఆహారం తీసుకురావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, అరే ఈ బ్రాహ్మణుడు నన్ను చూసి భయపడడం లేదు, పైగా నాతో మాట్లాడుతున్నాడు, అంటే ఇతనికి ఎంతో శక్తిగల తపస్వే అయ్యి ఉంటాడు, ఇతనికి ఏదో మహిమ ఉండే ఉంటుంది అని భావిస్తాడు. అప్పుడు పుష్కరునితో ఆ రాక్షసుడు ఇలా అంటాడు, హే మహాత్మా, మీరెవరు? ఈ వనంలో మీరొక్కరే ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ పుష్కరుడు, నేను విష్ణుమూర్తి భక్తుడను, ఈ సంసారంలో నాకు దేని వల్ల భయం ఆపద అనేదే లేదు, అందుకే నీకేమి కావాలో నాతో చెప్పు, నేను నీకు అది సమకూరుస్తాను అంటాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు పుష్కరుడిని ఆ బ్రాహ్మణుడు, సరే నువ్వు ఇలా రా, ఈ రావి చెట్టు కింద నిలబడు అంటాడు ఆ పుష్కర్. అప్పుడు రాక్షసుడు, ఆ చెట్టు క్రిందకు ఎందుకు రావాలి అంటే, నువ్వు రా నాయనా, ఒక్కసారి ఇక్కడికి రా, నువ్వు ఇక్కడ నిలబడు అంటాడు. సరే అని ఆ రాక్షసుడు ఆ రావి చెట్టు కిందికి వస్తాడు. ఈ విధంగా రాక్షసుడు ఆ రావి చెట్టుకి క్రిందికి రాగానే రాక్షసునిలోంచి ముక్తి పొందిన మానవుడు బయటకి వస్తాడు. ముక్తి పొందిన మానవుడు ఎంతో ప్రసన్నమై పుష్కరునితో ఇలా అంటాడు, హే బ్రాహ్మణోత్తమ, ఇది ఏమి చమత్కారం, దీని కింద నిలబడగానే నాకు ముక్తి లభించింది అంటారు. అప్పుడు ఆ పుష్కరుడు, ఇది రావి చెట్టు, సాక్షాత్తు విష్ణుమూర్తి రూపమే ఈ చెట్టు అంటాడు. తర్వాత ఆ మానవ ఆత్మ స్వర్గానికి వెళ్ళిపోతుంది ఎంతో ఆనందంగా. అయితే ఒకరోజు యమధర్మరాజు యమదూతలతో అంటాడు, ఏ యమదూతుల్లారా, మీరు నందిగాంలో ఉన్న పుష్కర్ని తీసుకురండి అనగా వాళ్ళు వెళ్ళి ఆ పుష్కర్ని తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు ఆ పుష్కరుడు వాళ్ళతో అంటాడు, అరే మీరు నన్ను చనిపోకముందే తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, మీకు నాతో ఏమి పని అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూతలు, నువ్వు ఏమీ మాట్లాడకు, యమధర్మరాజు నిన్ను తీసుకురమ్మన్నారు, అందుకే మేము తీసుకుపోతున్నాము, మాకేమి తెలుసు నువ్వు ఏమి పాపకర్మాలు చేసినవనేది, మేము కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాము అని అంటారు. అది విని ఆ పుష్కరుడు ఏమీ మాట్లాడకుండా వాళ్ళతో వెళ్తాడు. కానీ యమదూతలతో యమదూతలు కూడా ఆశ్చర్యపడతారు, ఈయన ఏమీ భయపడడం లేదు, దుఃఖించడం లేదు, ఏడవడం లేదు, చింతించడం లేదు అని అనుకుంటారు. కానీ ఈయన ఏమి చేయడం లేదెందుకు అని భావిస్తూ వాళ్ళు కూడా ఆ ప్రశ్నలో ఉండిపోతారు. అప్పుడు పుష్కర్ని తీసుకొని యమధర్మరాజు దగ్గరికి రాగానే ఆ పుష్కరుణ్ణి చూసి యమధర్మరాజు అంటారు, అరే యమదూతుల్లారా, మీరు ఎవరిని తీసుకురమ్మన్నారు, నేను మిమ్మల్ని ఎవరిని తీసుకురమ్మన్నాను అంటాడు. మీరు చాలా తప్పు చేశారు, ఇతను ఎంతో పుణ్యవంతుడు, ఇతని స్థానం ఇక్కడ కాదు, అని అనగా పుష్కరుణ్ణి ఆ యమధర్మరాజు అంటారు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో బ్రాహ్మణోత్తమ, నాతో తప్పు జరిగింది, మా యమదూతలతో తప్పు జరిగింది, మేము నీకు క్షమాపణ చెప్తున్నాము. ఇక నువ్వు ఇక్కడ నుండి మీ భార్య పిల్లల దగ్గరికి వెళ్ళిపో, నువ్వు ఇంతసేపు ఇక్కడ ఉన్నందుకు వాళ్ళు ఎంతో దుఃఖిస్తూ ఉంటారు అని యమధర్మరాజు పుష్కరునితో ఎంతో వినయంగా ప్రేమగా అంటాడు. అప్పుడు పుష్కరుడు యమధర్మరాజుతో, హే యమధర్మరాజా, ఈ ఈ విధంగా నరకానికి రావడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఎవ్వరికీ సాధ్యం కాని మీ దర్శనం నాకు స్వ సశరీరంగా దక్కింది. ఇది ఎవరికి సాధ్యం అని అంటాడు. ఇంకా ఇలా అంటాడు, నాదొక చిన్న విన్నపం యమధర్మరాజా, యమలోకంలో ఉన్న నరకాన్ని వీక్షించాలని అనుకుంటున్నాను. నరకంలో పాపాత్ములు ఏ విధమైన కష్టాలు పొందుతారు అని చూడాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు యమధర్మరాజు సరే అని అతన్ని తీసుకొని స్వయంగా నరకంలోని పాపాత్ములను చూపించడానికి తీసుకెళ్తాడు. అక్కడ కొంతమంది పాపులు కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆ పుష్కరుడు అనే బ్రాహ్మణుడు ఆ యాతనా దేహంలోని శరీరాలను చూసి ఎంతో బాధపడుతూ ఇలా అడుగుతాడు, మీరు భూలోకంలో ఏమి పుణ్యం చేయలేదా? మీరు ఈ విధమైన కష్టాన్ని అనుభవిస్తున్నారు అంటాడు. అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము భూమిపైన ఏమీ మంచి పనులు చేయలేదు. మేము ఎప్పుడూ అబద్ధాలు, జూదం, దొంగతనం, అతిథులను నిందించడం, సాధువులను ఆదరించకపోవడం, ఈ విధమైన పాపాల వల్ల మేము నరకంలో శిక్షను అనుభవిస్తున్నాము. మేము ఆవుకు నీళ్ళిచ్చే కుండీలను కూడా పగలగొట్టాము. నిష్పాపం చేసిన వాళ్ళని పాపులు అని అబద్ధాలు ఆడడం వల్ల భూమి మీద సుఖంగా ఉన్నాము. కానీ ఆ పాపాల వల్ల ఇక్కడ నరకంలో చెప్పలేని శిక్షను, బాధను అనుభవిస్తున్నాము అని అంటారు ఆ యాతనా శరీరాలు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మీరు ఒక్కసారి కూడా దైవ పూజ చేయలేదా, కనుక మీకు ఈ గతి పట్టిందా అని అంటాడు. మీరు ఎప్పుడూ ఆవుకు కానీ, విష్ణుమూర్తి ఆరాధన కానీ, రావి చెట్టుకు నీరు పోయడం కానీ చేసి ఉంటే మీకు ఇప్పుడు ఈ గతి పట్టకపోయేది కదా అని అంటాడు. అప్పుడు ఆ యాతనా శరీరాలు ఆ పుష్కరుణ్ణి, హే స్వామి, మీ నుండి వీచే గాలి వల్ల మా శరీరం కాలుతున్నా కూడా మీ నుంచి వచ్చిన గాలి మాకు ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది. అది మేము అనుభూతి చెందుతున్నాము. హే బ్రాహ్మణ దేవత, మీరు మాపై కృప చేయండి అంటారు ఆ యాతన శరీరాలు. అప్పుడు యమధర్మరాజు అంటారు పుష్కరునితో, ఇక మీరు వెళ్ళండి పుష్కరుడా, మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తున్నది అంటాడు. అప్పుడు పుష్కరుడు, హే యమధర్మరాజా, నాకు వీళ్ళని చూసి చాలా బాధగా అనిపిస్తున్నది. వీళ్ళని వదిలి వెళ్ళాలంటే నాకు చాలా జాలిగా ఉంది. వీళ్ళ బాధ నన్ను వెళ్ళనివ్వడం లేదు అంటాడు. అప్పుడు యమధర్మరాజు, వీళ్ళు చేసిన పాపాల వల్ల వీళ్లకు ఈ గతి పట్టింది, దండన కావాల్సిందే అంటారు. వీళ్ళు ఈ శిక్షలు అనుభవించడం వల్ల వీళ్ళకి ఆత్మశుద్ధి అవుతుంది అంటాడు.
కానీ ఆ బ్రాహ్మణుడికి వారి ముక్తి కల్పించాలనే సంకల్పం దృఢంగా తోస్తున్నది. విష్ణుమూర్తి ఆరాధన చేయడం మొదలుపెట్టాడు ఆ బ్రాహ్మణుడు. హే ప్రభు, నాకు వీళ్ళని చూసి బాధ అవుతుంది. దయచేసి ఈ నరకంలో ఉన్న యాతనా శరీరాలకు ముక్తిని కల్పించండి స్వామి అని వేడుకుంటాడు పుష్కరుడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి దయతలచడం వల్ల ఆ యాతనా శరీరాలు నరకం నుండి స్వర్గానికి వెళ్తారు వెళ్తాయి. వాళ్ళందరూ స్వర్గానికి వెళుతూ, హే బ్రాహ్మణోత్తమ, మీకు జయము, మీ వల్ల మేము ముక్తిని పొందాము అంటూ అందరూ స్వర్గానికి వెడలిపోతారు. ఈ అద్భుతమైన చమత్కారం చూసి నరకంలో ఉన్న ఆత్మలు స్వర్గానికి వెళ్ళడం ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడికి ప్రత్యక్షమవుతారు. ఆ బ్రాహ్మణుడు మరియు యమధర్మరాజు విష్ణుమూర్తికి నమస్కారం చేస్తారు. యముడు విష్ణుమూర్తిని అడుగుతాడు, ఈ బ్రాహ్మణుడు ఒకేసారి ఇంతమంది పాపాత్ములకు ముక్తి కలిగించాడే, ఏ విధంగా స్వామి? కానీ కొందరు మాత్రం ఇంకా నరకంలోనే ఉన్నారు, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటారు, ఈ బ్రాహ్మణుడు రోజు నిత్యం రావి చెట్టుకి నీరు పోసి పూజ చేసేవాడు. అందుకని ఈ బ్రాహ్మణుని ద్వారా ఇంతమంది పాపాత్ములకు ముక్తి లభించింది. కానీ కొంతమంది ఇంకా నరకంలో ఉన్నారు. ఎందుకు అంటే వీరు పూర్వజన్మల్లో రావి చెట్టుని నరకడం వల్ల వీరికి పాపం ఎక్కువైపోయింది. రావి చెట్టు పూజ వల్ల మనిషి తరించవచ్చు అని చెప్పి అదృశ్యమవుతారు విష్ణుమూర్తి. అప్పుడు యమధర్మరాజు పుష్కరునితో ఇలా అంటాడు, నీకు నా వల్ల ఎటువంటి నష్టము ఉండదు. నువ్వు ఎప్పటిలాగే నీ ధర్మం ఆచరిస్తూ నీ కుటుంబంతో సంతోషంగా ఉండు అని వరమిస్తాడు యమధర్మరాజు ఆ పుష్కరునికి. ఈ విధంగా నారదుడితో విష్ణుమూర్తి చెప్తాడు, నేను నారదునికి చెప్పిన ఈ పుష్కరుని కథ ఎవరైతే వింటారో వారికి పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు పూజ ఆరాధన, రావి చెట్టుకు నీరు పోయడం వల్ల ఉత్తమ గతి లభిస్తుందని విష్ణుమూర్తి వరమిస్తారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.